నన్ను క్షమించు నాగార్జున, నీ మీద ఇష్టం ఉన్నా తప్పలేదంటూ Revanth Reddy shocking comments చేశారట. నాగార్జునకి చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఒక చెరువుని ఆక్రమించి అక్రమ కట్టడం కట్టారని చెప్పి ఈ విషయంపై అయితే చెప్పారు. నాగైతే పూర్తిగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విషయంపై రేవంత్ రెడ్డి స్పందించారు. నాగార్జున అన్న సో తెలుగు సినీ కుటుంబం అన్నా నాకు బాగా అభిమానం, కానీ వాళ్ళకి సంబంధించిన ఈ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేయడం అంటే నిజంగా నా మిత్రుడు లాంటి మరి నాగార్జున గారికి మరి ఇబ్బంది పెట్టినట్టే. కానీ నా చేతుల్లో ఏమీ లేదు. అధికారిక పరంగా అక్కడ చెరువుని ఆక్రమించినట్టుగా మరి హైడ్రా అధికారులు మాకు వివరాలు తెలియజేశారు. దాని ప్రకారమే కూల్చేయడానికి వాళ్ళు అనుమతి అడిగితే మిగతా వాటికి ఇచ్చినట్టే దీనికి ఇచ్చామని, మరి ఎటువంటి బంధు ప్రీతి స్నేహ ప్రీతి చూపించకూడదని నిష్పక్షపాతంగా అయితే ఇందులో డెసిషన్ తీసుకున్నాను తప్ప నాగార్జున గారి మీద ప్రత్యేకించి ఏ రకమైన కక్షలు లేవని, ఇది హైడ్రా అధికారుల యొక్క ఆర్డర్ ప్రకారమే జరిగిందంటూ చెబుతున్నారు. సో తుమ్మిడికుంట చెరువుని ఆక్రమించిన ఆరోపణలతో ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. సినిమా సెలబ్రిటీకి చెందిన కన్వెన్షన్ కావడంతో బాగా హాట్ టాపిక్ అవుతోంది. రాజకీయంగా దుమారం కూడా లేపుతోంది. కూల్చేసిన తర్వాత నాగార్జున స్పందిస్తూ కూల్చివేత అక్రమమని, ఎలాంటి లీగల్ నోటీసులు లేకుండా కూల్చేశారని, కోర్టులో కేసు ఉండగా ఈ కోర్టు స్టే విధించింది, కానీ చట్టాన్ని అతిక్రమించి కూల్చేశారని నాగార్జున అన్నారు. దీనిపై కోర్టుకు వెళ్తున్నట్టు కూడా ఆయన తెలియజేశారు. కూల్చివేతపై స్టే విధించింది కోర్టు. మరి దీనిపై రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారనేది చూడాలి. సో చెరువుల్ని ఆక్రమించిన ఎవరిని వదలమని, ఎంత పెద్ద నాయకుడైనా, ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే వ్యక్తి అయినా, ప్రజల్ని ప్రభావితం చేసే పాపులర్ వ్యక్తులైనా వదిలేది లేదని, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి అన్నారు. ఈ వివాదంకి సంబంధించినటువంటి వార్తలు మరింత సెన్సేషనల్ గా మారింది. సో ఎలాగైనా సరే ఈ విషయంపై ఒక విషయంపై క్లారిటీ రావాలని నాగార్జున రేవంత్ రెడ్డిని కోరగా, రేవంత్ రెడ్డి మాత్రం నిష్పక్షపాత నిర్ణయమే తీసుకున్నానని, అందరికీ రాబోయే రోజుల్లో ఇదే గతి అంటూ చెప్తున్నారు.